శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. హరి ఓం. కోట్ల ప్రజలు నేర్చుకున్న పద్యం, కోట్ల ప్రజలు నేర్చుకోబోయే పద్యం. పుణ్యం, జ్ఞానం, ఆయుష్, ఆరోగ్యం. పాట. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును. కమలాక్షుని అర్చించు కరములే కరములు, శ్రీనాథుని వర్ణించు జిహ్వనే జిహ్వగా. కమలాక్షుని అర్చించు కరములే కరములు, శ్రీనాథుని వర్ణించు జిహ్వనే జిహ్వగా. సురక్షకుని చూచేటి చూపులే చూపులు, శేషసాయికి మొక్కేటి శిరమునే శిరముగా. సురక్షకుని చూచేటి చూపులే చూపులు, శేషసాయికి మొక్కేటి శిరమునే శిరముగా. విష్ణువు నా కణ్ణించు వేణులే వేణులు, విష్ణువు నా కణ్ణించు వేణులే వేణులు. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును, ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును. మధువైరిదవినా మనమునే మనముగా భగవంతుని వలుగను పదములే పదములు. మధువైరిదవినా మనమునే మనముగా భగవంతుని వలుగను పదములే పదములు. పురుషోత్తముని మీది బుద్ధియే బుద్ధిగా దేవదేవుని చింతించు దినమునే దినముగా. పురుషోత్తముని మీది బుద్ధియే బుద్ధిగా దేవదేవుని చింతించు దినమునే దినముగా. చక్రహస్తుని ప్రకటించు చదువునే చదువుగా, చక్రహస్తుని ప్రకటించు చదువునే చదువుగా. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును, ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును. కుంభిని దవు చెప్పెడి గురువునే గురువుగా, తండ్రి హరి చేరుమని తండ్రియే తండ్రిగా. కుంభిని దవు చెప్పెడి గురువునే గురువుగా, తండ్రి హరి చేరుమని ఎడి తండ్రియే తండ్రిగా.
కంజాక్షులకు గాని కాయంబు కాయమే పవనగుంపిత చర్మ భస్మీగాకను. కంజాక్షులకు గాని కాయంబు కాయమే పవనగుంపిత చర్మ భస్మీగాకను. వైకుంఠు వడ పొగడని వక్త్రంబు వక్తమే, వైకుంఠ పొగడని వక్త్రంబు వక్తమే. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుచుండును, ఆయుష్యును ఆరోగ్యము కలుగుచుండును. డమడమధ్వనితోటి డక్కగాక హరిపూజనములేని హస్తంబు హస్తమే. డమడమ ధ్వనితోటి డక్కగాక హరిపూజనములేని హస్తంబు హస్తమే. తలశాఖ నిర్మిత దర్వీగాకను, తలశాఖ నిర్మిత దర్వీగాకను. కమలేసు చూడని కన్నులే కన్నులు తన గుండె జాల రంధ్రములు గాకను. కమలేసు చూడని కన్నులే కన్నులు తన గుండె జాల రంధ్రములు గాకను. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుచుండును, ఆయుష్యును ఆరోగ్యము కలుగుచుండును. చక్కి చింతనము లేని జన్మంబు జన్మమే తరళ శైల బుద్భుతంబుగాకను. చక్కి చింతనంబులేని జన్మంబు జన్మమే తరళ శైల బుద్భుతంబుగాకను. విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే, విష్ణు భక్తి లేని విభుదుండు విభుదుడే. పాదయుగముతోటి పశువుగాకను, పాదయుగముతోటి పశువుగాకను. ఈ పాట పాడిన మనిషి జన్మ ధన్యము, ఈ పాట పాడిన మనిషి జన్మ ధన్యము. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును. శ్రీ విష్ణువు స్మరణ చేయ కలియుగమందు ఆయుష్యును ఆరోగ్యము కలుగుతుండును. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.